పీలేరులో రోజు రోజుకు సైకిల్ స్పీడ్ పెరుగుతోంది. కిషోర్ కుమార్ రెడ్డి సమక్షంలో పీలేరు నుండి దాదాపు వంద కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నాయి. కలికిరి నగరిపల్లెలోని ఆయన నివాసంలో అందరినీ సాదరంగా ఆహ్వానించి స్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన మహాకూటమి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. మహాకూటమి అధికారంలోకి రాగానే పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని తెలిపారు.
మన ఇంటికి వచ్చి మేము మీ మద్దతు తెలిపేదానికి సతీష్ మిగతా నాయకులు నాయకత్వంలో అందరూ రావటం జరిగింది. ఆ రోజు సతీష్ కూడా సమైకాంధ్ర పార్టీ తరఫున కూడా కష్టకాలంలో కూడా ఆయన ఎంపీటీసీకి నిలబడటం జరిగింది. ఆ రోజు కూడా కొంతమంది స్వార్థపరులు రెడ్లు మా దగ్గర పనులు చేసుకొని కోర్టు సంపాదించి వెళ్ళిపోవటం జరిగింది. మీ గ్రామంలో కూడా కొంతమంది ఖచ్చితంగా వాళ్ళకు ప్రజలే బుద్ధి చెప్తారు. ఎవరైతే పీలేరు మండలంలో కొంతమంది మోసం చేసిపోయినారో, లాభం పొంది భూముల కోసమో చెరువుల కోసమో గుట్టల కోసమో కొంతమంది పోవటం జరిగింది. ఇక్కడ వచ్చిన వారు ధైర్యంగా ఉండండి. ఏ ఏ ఇబ్బంది వచ్చినా కూడా అర్ధరాత్రి అయినా పలకతాం మేమంతా కూడా. మేము కానీ మీరు కానీ సతీష్ కానీ అందరం ఉండే నాయకులు అందరం కూడా సొంత కుటుంబంలాగా ఉన్నాం. అధికారం అనేది ఎప్పుడు పర్మనెంట్గా ఉండదు. అధికారం వస్తూ ఉంటుంది, అధికారం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కొంతమందికి పీలేరు ఏమంటే జీవితాంతం అధికారం కావాలి వాళ్ళకు. ఏ పార్టీ రూలింగ్ వస్తే ఆ పార్టీకి పోవాలా, దాన్ని వ్యభిచారం అంటారు. ఈ పెద్ద నాయకులు రెడ్ల గురించి నేను చెప్తా ఉంటాను. కాబట్టి దయచేసి మీరు సంతోషంగా సొంతం ఇంటి ఇల్లు ఇది, అర్ధరాత్రి అయినా మీకు పలకతా. ఖచ్చితంగా మన పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి.